బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా సాక్ష్యం ఏమంటే మా అన్నకు బీపీ షుగర్ ఎక్కువైంది. 450 అని షుగర్ చెప్పాడు మాలకొండయ్య. మళ్ళీ కర్నూలుకు రాసిచ్చారు. అమ్మతో ప్రార్థన చేపించి, అమ్మ మా అన్నకి ఇట్లా ఉంది అమ్మ, ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు, మా అన్న కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించాను. అమ్మ మంచి రిపోర్టు రానని ప్రార్థన చేసింది. అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల మా అన్న మంచి ఆరోగ్యం ఇచ్చాడు. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నా పేరు మేరీ, మాది కనకవీడు. పోయిన శుక్రవారం మా నాన్నకు చాలా సీరియస్గా ఉండింది. అసలు మేము బతుకుతాడో లేదో అనుకున్నాం. బీపీ షుగర్ చాలా ఎక్కువైంది. మేము దేవునికి ప్రార్థన చేసుకోగా మేము తల్లి పిల్ల ఏడ్చుకుంటూ కూర్చున్నాం. మా అమ్మకైతే ధైర్యం కూడా ఇంత కూడా లేదు. దేవుడు ఎట్లన్నా మా నాన్నకు తిరిగి రావాలని మేము ప్రార్థన చేసుకుని తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చాడు. ఇన్సులిన్ ఇంజక్షన్ వేయించుకోక షుగర్ ఎక్కువైంది. ఆయన నాన్న బాగైంది. బాగా కోలుకున్నాక పాస్టర్ గారు అమ్మగారు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకో సాక్ష్యం ఏమంటే నాకు తలనొప్పి నడుము నొప్పి చాలా ఉండేది. మాకు పత్తి సిగ్గిపోయినప్పుడు ప్రార్థన చేయించుకుంటే అమ్మాయితో బాగా అయింది. మేము పండుకునే చోట తలల కాడ పాము వచ్చింది. పాము వచ్చింటే ఒకరోజు అమ్మాయికి ప్రార్థన చేయించుకొని అంతే రక్తం చల్లుకుంటే మేము అడవిలోనున్నా కూడా ఏమి కాలేదు, అందరూ క్షేమంగా వచ్చినాము. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. నా పేరు సునీత, మా ఊరు గుడికెలు. నా మొదటి కుమారికి ఆరోగ్యం బాగాలేక డెంగీ ఫీవర్ వచ్చింది. డెంగీ ఫీవర్ వలన కణాలు తగ్గి కర్నూలుకి వెళ్ళండి అని చెప్పినారు. కర్నూలుకి వెళ్ళినాము. అక్కడ కణాలు 33 వరకు వచ్చినాయి. దేవా తండ్రి, కణాలు పెరిగితే ఖచ్చితంగా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అక్కడున్న అన్ని రోజులు అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను. ప్రార్థన ఎలా అనిపించినాను. మా ప్రార్థన దేవుడు విన్నాడో ఏమో మరి, దేవుని మహిమ వలన నా కుమారునికి 1,20,000 దాకా పెరిగినాయి కణాలు. అలాగే ప్రోటీన్ తక్కువ ఉన్నాయని బాటిల్ ఎక్కియాలి అని చెప్పినారు డాక్టర్లు. దేవుని దయ వల్ల ఆ బాటిల్ ఎక్కించిన తర్వాత కానీ ఏమి కాకోకున్నట్టుంటే ఇంటికి క్షేమంగా వెళ్ళి సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తానానికేంటి, దేవుని కృప వల్ల అమ్మగారు అయ్యగారు ప్రార్థన వలన ఇంటికి క్షేమంగా వచ్చినాము. సన్నిధిలో సంతోషంగా సాక్ష్యం చెప్తున్నాను. ఇదే నా సాక్ష్యం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన అందరికీ వందనాలు. పెళ్ళయి 14 సంవత్సరాలు కూడా సంతానం లేకుండా ఎన్నో హాస్పిటల్ తిరిగినా ఎన్నో మందులు తీసుకున్నా కూడా కాలేదు. ఇంకా నేను అన్ని హాస్పిటల్ చూపించుకొని చూపించుకొని చాలైనాక దేవుడా నాకు సంతానం ఇస్తే హాస్పిటల్కి పెట్టే డబ్బులు నీకే, నాకు చేతనైనంత అంత కానుకిస్తాను తండ్రి, నాకు ఈ కుమారుని కన్నా కుమార్తెనన్నా ఇస్తే అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. అమ్మగారిని అయ్యగారిని అడిగి వెళ్ళాను. సంవత్సరాలు అయింది పాప పుట్టి, నేను ఇంతవరకు సాక్ష్యం చెప్పలేదు. ఎందుకంటే నా దగ్గర దేవునికి అర్పిస్తానన్న అర్పణ నాతో లేకపోయేసరికి ఇంత లేట్ అయింది. అందరూ నన్ను క్షమించాలి. దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
దేవుని స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. నా పేరు సరిత. నా కొడుక్కి పైతకం లేచింటే దేవా బాగా అయితే సాక్ష్యం చెప్తానంటే బాగైంది. నాకు నా బిడ్డకి అందరికీ ఆరోగ్యం ఇచ్చి దేవుడు సజీవ లెక్కలో ఉంచిన దేవునికి స్తోత్రాలు, దేవునికి వందనాలు. పండగప్పుడు అమ్మాయి అందరికీ బట్టలు ఇచ్చినారు కదా, బట్టలు ఇచ్చినప్పుడు నాకు ఒక శారీ ఇచ్చినప్పుడు నాకు రోజు గ్యాస్ బట్టి ఇబ్బంది పడుతుంటిని. అది కట్టుకున్నప్పుడల్లా నాకు ఆరోగ్యం జ్వరం రాదు, గ్యాస్ పట్టదు, బాగుంటుంది. దేవుని ఇచ్చిన దేవునికి స్తోత్రాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.